ఈరోజు SHO town 1 Raghupathi ఆధ్వర్యంలో వాళ్ళ సిబ్బందితో పాటు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఒక notorious interstate HB offender, particularly shutter లిఫ్టర్ని కరణ్ సింగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. కరణ్ సింగ్ ఇతను వయసు 29 సంవత్సరాలు, పర్బని మహారాష్ట్ర పట్టణానికి చెందినవాడు. ఇతను గత కొన్ని రోజులుగా ఒక 4 నెలలుగా ఇతనితో పాటు మిగతా ముగ్గురు, ఒక అజయ్ సింగ్ అని, మనోహర్ సింగ్ అండ్ ఇంకొక కరణ్ బాపు సింగ్ అని, బావురి అని చెప్పేసి ముగ్గురు ప్లస్ ఇతను నలుగురు కలిసి ఒక గ్యాంగ్గా ఫామ్ అయిపోయినారు. మిగతా ఇద్దరు కూడా లాతూరు వాళ్ళు, ఒకతను జాల్నా అతను, ఇతను పర్బని అతను. ఈ నలుగురు కలిసి గత 4 నెలలుగా ఒక ఫామ్ చేసుకొని, ఒక గ్యాంగ్ లాగా ఫామ్ చేసుకొని వీళ్ళు నవంబర్ మంత్లో, డిసెంబర్ మంత్లో, ఈ జనవరి మంత్లో గత 3 నెలల నుంచి మన నిజామాబాద్లో 11 నేరాలకు పాల్పడ్డారు, వివిధ నేరాలకు పాల్పడ్డారు. అవన్నీ కూడా వారు కన్ఫెస్ చేయడం జరిగింది. మెడికల్ షాప్ని లో షట్టర్ లిఫ్ట్ చేసి డబ్బు దొంగిలించడం జరిగింది. ఆ తర్వాత 12th month డిసెంబర్లో కూడా ఒక మెడికల్ షాపు మన రిలయన్స్ బైపాస్ దగ్గర ఉంది, అక్కడ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా బట్టల షాపులు, ఒక వెండి షాపు డిచ్పల్లిలో కూడా వి గ్యాంగ్ ఆపరేట్ చేసి చేయడం జరిగింది. వీళ్ళ మోడస్ ఆపరేండి ఏంటంటే, ఒక అఫెన్స్ చేయకముందు ఒక వెహికల్ దొంగతనం చేస్తారు. 2 వెహికల్స్ పైన నలుగురు వెళ్తారు. వాళ్ళు రాత్రి అర్ధరాత్రి 2 తర్వాత బయలుదేరేసి వాళ్ళకి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, ఇన్స్ట్రుమెంట్స్ని వాడి మొత్తం కూడా వాళ్ళు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ వేషధారణ మొత్తం కూడా టోటల్గా కవర్ చేసుకుంటారు. ఎక్కడ కూడా సింగిల్ లేకుండా మొత్తం మాస్క్ పెట్టుకుంటారు, గ్లోజెస్ పెట్టుకుంటారు, బ్యాగ్ వేసుకుంటారు, బైక్ పైన బయలుదేరుతారు. ఇద్దరిద్దరు మొత్తం నలుగురు టీమ్గా బయలుదేరి 2 గంటలు, 2-3 గంటల ప్రాంతంలో వాళ్ళు ఎక్కడైతే సంచారం లేదో, ఎక్కడైతే లోన్లీనెస్ ఉందో, కెమెరాస్ లేవో, వాచ్మెన్ లేనటువంటి షటర్స్ని ఐడెంటిఫై చేసుకుని విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 10 మినిట్స్లో వాళ్ళు ఈ మిషన్ కంప్లీట్ చేస్తారు. మీకు ఆల్రెడీ వీడియో చూసి ఉంటారు, మీ అందరికీ కూడా వచ్చి ఉంటుంది. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు ఈ ఉన్న కట్టర్స్ని వాడి బ్లాక్ బ్రేక్ చేసేసి పైకి లేపేసి ఒక పర్సన్ వెళ్ళేసి టోటల్గా అక్కడ ఉన్న కౌంటర్లో ఉన్న క్యాష్ని దొంగతనం చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో మెయిన్ ఈ కరణ్ సింగ్ మెయిన్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు పరారీలో ఉన్నారు. వాళ్ళ గురించి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము. వాళ్ళ టీమ్స్ అదే పనిలో ఉన్నాయి. వీళ్ళు ఏదైతే ఉపయోగించారో ఏవైతే డ్రెస్సెస్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇనుప రాడ్, తర్వాత ఇనుప కట్టర్స్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము. అలానే ఒక 20,000 రూపీస్ కూడా ఇప్పుడు ఫస్ట్ ప్రిలిమినరీగా వాళ్ళ దగ్గర నుంచి అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. మిగతా గ్యాంగ్ మెంబర్స్ అందరినీ కూడా త్వరలోనే పట్టుకుంటాం. దీంతో నిజామాబాద్తో పాటు వీళ్ళ మిగతా హైదరాబాద్ అండ్ జగిత్యాలలో కూడా అఫెన్సెస్ కామారెడ్డిలో కూడా చేసినట్టుగా ఉంది. ఈ ఫస్ట్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో మన వరకు అయితే సీన్ ఆఫ్ అఫెన్సెస్ చూసుకున్నాము. ఫర్దర్ మళ్ళీ కస్టడీ తీసుకున్న తర్వాత ఎక్కడెక్కడైతే ఇంకా నేరాలు చేసి ఉంటారో అవన్నీ కూడా మళ్ళీ ఫర్దర్ ఇంట్రాగేషన్లో వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఇది రెండో అంతరాష్ట్ర ముఠ. ఇది మొన్న మనం 3 డేస్ బ్యాక్ కూడా మన టీం ఈ ఎఫర్ట్స్లో భాగంగా ఇంకొక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. మా అఫెన్సెస్ అన్నీ కూడా హైదరాబాద్లో 12 అఫెన్సులు చేసి ఉన్నారు అక్కడ. ఆ గ్యాంగ్ను వాళ్ళకు హైదరాబాద్ పోలీసులకు అప్పగించడం జరిగింది. ఈ గ్యాంగ్ను పట్టుకోవడంలో మొదటి నుంచి కూడా ఈ crime team, town 1 crime team చాలా ముఖ్య పాత్ర పోషించారు వాళ్ళు. ఒక చిన్న క్లూ ద్వారా వాళ్ళు వెతుకుతూ చాలా కెమెరాస్ చూసుకొని ఒక చిన్న క్లూ ద్వారా ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఎంటైర్ క్రైమ్ టీమ్కి Krishna Naik and Shakeel, SI Shakeel and SHO, particularly SHO Raghupathi గారికి, తర్వాత ఎస్ఐ గారికి అందరికి కూడా మా డివిజన్ తరపున అభినందనలు తెలుపుతూ వీళ్ళకు సరైన క్యాష్ రివార్డ్ కోసం వీళ్ళకి సిపి గారికి ప్రపోజ్ చేస్తాం. సిఐ టౌన్ సర్కిల్ ఆధ్వర్యంలో ఎస్హెచ్ఓ టౌన్ 3 హరిబాబు గారు వారి టీము కంటేశ్వర్ దగ్గర అనుమానాస్పదలో ఒక వ్యక్తి అనిల్ కుమార్ అని చెప్పేసి వెహికల్ పైన తిరుగుతూ ఉంటే అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర టోటల్గా 4 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది.
ఫ్రేమ్లో వస్తుంది ఫోను.
దీంట్లో ఈ అనిల్ కుమార్ అతను 35 ఇయర్స్, గుండారం నేటివ్.
నా ఫ్రేమ్లో వస్తుంది ఫోను.
ఇతను డెఫ్ అండ్ ట్రాన్స్లేటర్ని పెట్టుకొని ఇతన్ని ఇంటరాగేట్ చేసి 4 వెహికల్స్ని రికవరీ చేయడం జరిగింది. దాంట్లో ఒకటి టౌన్ 3 సంబంధించిన వెహికల్, 2 టౌన్ 4 అండ్ ఇంకోటి టౌన్ 6 ఏరియాలో జరిగిన. దీంట్లో ఇతను స్పెషాలిటీ ఏంటంటే only HF deluxe motor cycle మాత్రమే చేస్తాడు. అతను దాంట్లోనే స్పెషలిస్ట్. ఇతని దగ్గర నుంచి 4 వెహికల్ ఈరోజు రికవరీ చేసి పంచనామా చేసి రికవరీ చేయడం జరిగింది. ఇతన్ని ఈరోజు కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఈ ఇట్టి రికవరీలో పార్టిసిపేట్ చేసిన టౌన్ 3 సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక రివార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక కేసులో ఇద్దరు అక్యూజ్డ్ సేమ్ వెహికల్ థెఫ్ట్లోనే సంతోష్ అండ్ గోపి అని చెప్పి ఇద్దరు అరెస్ట్ చేయడం జరిగింది. ఒక motor cycle Pulsar vehicle recover చేయడం జరిగింది. టోటల్ డివిజన్లో ఈ రోజు ఐదు టూ వీలర్ వెహికల్ని రికవరీ చేయడం జరిగింది. దీన్ని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీస్ అధికారులందరికీ కూడా మా డివిజన్ తరపున అభినందన తెలుపుతూ వారందరికీ కూడా సరైన రివార్డ్ అనేది అందజేయడం జరుగుతుంది.